హాయ్, హోటల్లో దోశలు బాగా ఎర్రగా క్రిస్పీగా ఉంటాయి. మనం ఇంట్లో వేస్తే ఆ రకంగా రావట్లేదు అని ఫీల్ అయ్యే వాళ్ళకి సో ఇవి నేను చూపించిన టిప్ అనేది పాటించండి. హోటల్ స్టైల్ లాగా క్రిస్పీగా ఉంటాయి, ఎర్రగా వస్తాయి. మరి ఎలా చేసుకోవాలో చూద్దామా? ఇక్కడ నేను వన్ గ్లాస్ మినపప్పు, అలాగే పావు టేబుల్ స్పూన్ మెంతులు, అర కేజీ బియ్యం మొత్తం వేసేసి మంచిగా వాటర్లో రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటర్ అనేది వేసేసి ఒక మూడు గంటలు నానబెట్టుకున్నాను. వేరొక గిన్నెలో వన్ కప్ చుడువా వేసేసి వాటర్ వేసేసి నానబెట్టుకున్నాను. సో మొత్తం మూడు గంటల తర్వాత చక్కగా నానాయి కదా, వాటర్ మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసి నానబెట్టుకున్న చుడువా కూడా యాడ్ చేసేసి మెత్తగా ఇలా రుబ్బుకున్నాను. ఇలా రుబ్బుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ పెట్టేసుకున్నాను. ఓవర్ నైట్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా మంచిగా పొంగింది కదా, పొంగిన తర్వాత మనకి ఇంట్లో కావాల్సిన పిండి తీసేసి మిగతా పిండి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు వేరొక గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ శనగపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, రుచికి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ షుగర్ అనేది వేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ అనేది వేసేసి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ మిశ్రమం మొత్తం
దోసల పిండిలో వేసేసి మంచిగా ఇలా కలుపుకోవాలి.
పొయ్యి మీద పెనం పెట్టేసి పెనం వేడెక్కిన తర్వాత కొన్ని వాటర్ అనేది వేసేసి క్లీన్ చేసేసి ఒక గరిటెడు దోసల పిండి వేసేసి మంచిగా ఇలా స్ప్రెడ్ చేసేసి ఆయిల్ కానీ ఘీ కానీ ఏది ఉంటే అది వేసేసుకొని చక్కగా ఎర్రగా కాలిన తర్వాత మనం హోటల్ స్టైల్ లేక ఇలా ఫోల్డింగ్ చేసేసి మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకొని తింటే ఆహా, అసలు చూడండి ఆ కలర్ చూడండి ఎంత ఎర్రగా, అసలు ఇలా తుంచితే భలే క్రిస్పీగా అద్భుతంగా ఉందన్నమాట. ఈ టిప్ మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయటం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. అండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చేయాలండి. ఉంటా మరి, bye.
Yummy yummy hotel style dosa అనేది రెడీ అయిపోయింది. చూడండి అసలు కలర్, అసలు దాని కలర్ చూడండి ఎంత చక్కగా ఉందో. సో ఇలా
తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు చాలా చక్కగా ఇష్టంగా తింటారన్నమాట. మీరు అట్లు రావట్లే, ఎర్రగా కాలట్లేదు అంటే నేను చూపించిన టిప్ పాటించండి, అట్లు అనేది ఎర్రగా కాలుతాయి. ఓకేనా? ఉంటా మరి.
అచ్చా, గుడ్.
Very good.
<laughs> చూసారా, చాలా క్రిస్పీగా ఎంత చక్కగా ఉందో, భలే ఉంది. రుచి చట్నీ కూడా స్పైసీగా టేస్టీగా చాలా బాగుంది.